Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి భారీ పెరుగు భారీగా పెరుగుతున్నాయి, ఒక్కోసారి తగ్గుతున్నాయి, ఒక్కోసారి స్థిరంగా ఉంటున్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయా, పెరిగాయా, తగ్గాయా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి అప్డేట్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి మంచి సపోర్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఈరోజు మనకి ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు చూసినట్టయితే ఈరోజు వన్ కిలో వెండి ధర ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరల్లో ఎటువంటి మార్పు లేదనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching.